సో, స్టార్టింగ్ స్టార్టింగే నాగార్జున గారు ఎంటర్ అయ్యారు ఒక సాంగ్‌తో. సో, తర్వాత తర్వాత ఏం చేసి ఫ్రైడే ఈవినింగ్ మొత్తం ఏం జరిగిందన్నది ఒక ఆహ్, నాగార్జున గారు చూసారన్నమాట స్క్రీన్‌లో. సో, అందులో పెద్ద ఏమి విషయాలు ఏం మనం డిస్కస్ చేయడానికి, అక్కడ అనాలిసిస్ చేయడానికి పెద్దగా ఏం లేదు. సాటర్డే సాటర్డేనే మొత్తం అంతా స్టఫ్ అంతా సాటర్డేలో ఉంది. సాటర్డే నాగార్జున గారు ఎవరిని టార్గెట్ చేశారు, బిగ్ బాస్ టీవీ ఎవరిని టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారు, ప్రతీది మీకు అర్థమయ్యేటట్టు అనాలిసిస్ చేస్తాను. సో, స- <clears throat> నాకు తెలిసి బిగ్ బాస్ టీము మన మాస్క్ మ్యాన్‌ని గట్టిగా టార్గెట్ చేశారు. టార్గెట్ అంటే ఇంకా అంటే ఇంకా తనలో ఉండి ఇంకా ఇంకా మంచి గేమ్ రావడానికి టార్గెట్ చేశారని నాకు అనిపించింది. ఇంకా ఇంకా బాగా ఆడాలని ఆడడానికి తనకి ఇంకా ఆహ్, చేసినట్టు నాకు అనిపించింది చూస్తే. బిగ్ బాస్ టీమ్ అట్లాగా టార్గెట్ చేశారు. సో sanjana గారిని కొంచెం ఆహ్, sanjana గారికి కూడా కొంచెం హైప్ లాగా ఇచ్చారన్నమాట. ఎందుకంటే గేమ్ కంటెంట్ అంతా తన వల్లే వస్తుంది, sanjana గారి వల్లే వస్తుంది కాబట్టి. సో అలాగా తర్వాత మళ్ళీ ఇంకేంటి, శ్రీజ గారికి ప్రియ గారికి మాత్రం అంటే ఓవరాల్ నాకు అనిపించింది ఏంటంటే ఓనర్స్ టీమ్కి అంటే కామనర్స్ ఎవరైతే బయట నుండి వచ్చారో కామనర్స్, ఆ కామనర్స్ ఓనర్స్ టీమ్కి కొంచెం గట్టిగానే పడ్డాయి ఇవాళ. ఆహ్, లో అయ్యే సిచ్యువేషన్స్ తీసుకొచ్చారన్నమాట. కొంచెం వాళ్ళ పాయింట్లన్నీ రాంగ్ అన్నట్టు నాకు ఇందాక పోర్ట్రేట్ చేశారు బయట అందరికీ. ఆహ్, మన లగ్జరీ టెనెంట్ హౌస్‌లో ఉన్నారు కదా, టెనెంట్ హౌసెస్‌లో ఉన్న మన celebrities అందరూ కొంచెం మంచి పాయింట్ లాగా కొంచెం పాజిటివ్ వైబు వచ్చేటట్టు వాళ్ళతో డిస్కస్ చేశారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆహ్, ఓనర్స్ కొంచెం డల్ అవుతారు. కొంచెం అవ్వడానికి ఇలా చేశారు. సెలబ్రిటీస్ని కొంచెం లేపడానికి, కొంచెం వాళ్ళు వీళ్ళు ఈక్వల్గా అవ్వడానికి కోసం. ఎందుకంటే బయట ఆల్రెడీ అగ్ని పరీక్ష నుండి వచ్చారు కాబట్టి ఈ ఓనర్స్. సో వాళ్ళకి ఆల్రెడీ ఓటింగ్ ఎక్కువ ఉంది. కొంచెం దాన్ని దీన్ని ఈక్వల్ చేసి దీన్ని కొంచెం స్పోర్టివ్గా తీసుకెళ్దాం అన్న దాంట్లో అట్లా చేశారని అనిపిస్తుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఏమైందంటే నాగార్జున గారు ఫ్లోరా సైని ఫ్రీ బోర్డ్ అన్నారు కదా, ఎవరు sanjana గారు ఫ్లోరా సైని గురించి. ఆ ఫ్రీ బోర్డ్ అన్న అన్న దాని గురించి డిస్కషన్, అది కరెక్ట్ వర్డ్ బ్యాడ్ వర్డ్ కాదు అన్నట్టు దాని గురించి డిస్కస్ చేశారన్నమాట. ఫ్రీ బోర్డ్ అంటే అది పెద్ద డిక్షనరీలో దానికి బ్యాడ్ వర్డ్ లేదు అన్నట్టు నాగార్జున గారు చెప్పారు. దట్టు ఏమైంది, sanjana గారు చాలాసార్లు సారీ చెప్పారంట ఎవరికి, మన ఫ్లోరా గారికి. థర్టీన్ ఫోర్టీన్ టైమ్స్ సారీ చెప్పాను ఆ పదం ఆ వర్డ్ యూజ్ చేసినందుకు. ఆ వర్డ్లో తప్పు లేదు, దట్టు తప్పు లేదు, కానీ తను ఫీల్ అయింది కదా, తను ఫీల్ అయింది కాబట్టి సారీ చెప్పారు. అన్నిసార్లు సారీ చెప్పినా దాన్ని పెద్దగా కన్సిడరేషన్ తీసుకోలేదంట ఫ్లోరా గారు. సో ఆ విషయం నాగార్జున గారికి చెప్తూ కొంచెం ఏడ్చారన్నమాట కొంచెం sanjana గారు. సో అప్పుడు ఇలా అయినప్పుడు నాగార్జున గారు ఫ్లోరా గారికి సారీ చెప్పమంటే అప్పుడు ఫ్లోరా గారు సారీ చెప్పారు. కానీ అప్పుడు సారీ చెప్పినా సరే sanjana గారు ఏమి యాక్సెప్ట్ చేయలేదు. Will see will see ఇంకా ముందు చూద్దాం, ముందు కాదు ఇంకా తర్వాత చూద్దాం అన్నట్టు, యాక్సెప్ట్ చేస్తాం తర్వాత, ఇప్పుడు ఇప్పటికైతే కాదన్నట్టు చెప్పారన్నమాట. తర్వాత ఆ! కాఫీ. ఆ! ఇక్కడ మళ్ళీ తర్వాత ఏమైందంటే, ఈ కాఫీ మనకి ఈ ఫ్లోరా గారికి కాఫీ అడిగారన్నమాట. కాఫీ అడిగితే sanjana గారు ఇప్పుడు కెప్టెన్ అయ్యారు కదా! సో, ప్రియా గారును, శ్రీజ గారు వీళ్ళు అడిగింది ఫ్లోరా గారు కాఫీ. అడిగితే sanjana గారు ఇవ్వద్దు, కాఫీ తనకి ఇవ్వద్దు అన్నట్టు చెప్పినట్టు అక్కడ నాగార్జున గారికి చెప్పారన్నమాట. ఎవరు? ప్రియ గారు, శ్రీ- శ్రీజ గారు. చెప్తే అప్పుడు sanjana గారిని మన నాగార్జున గారు ఏమన్నారు, హౌస్ మేట్స్ అందరినీ అడిగారన్నమాట. పర్సనల్‌గా ఈ ప్రీ బోర్డ్ సిచ్యువేషన్ పర్సనల్‌గా తీసుకొని sanjana గారు ఏమైనా ఫ్లోరా గారికి కావాలనే కాఫీ ఇవ్వద్దు అన్నారని చెప్పి ఎవరైతే ఆహ్, అది పర్సనల్‌గా తీసుకున్నారంటే అని అడిగారు. అడిగితే eleven members almost eleven members hands ఎత్తారన్నమాట. పర్సనల్‌గా తీసుకొని తనకి కాఫీ ఇవ్వలేదు, కావాలనే ఇవ్వలేదు, ఆహ్, రూల్స్ అవన్నీ కాదు. ఎందుకంటే అంతకుముందే మన రాము రాథోడ్ గారికి టీ ఇచ్చారంట. ఎలా ఇచ్చారు? ఎంటర్టైన్మెంట్ చేశారంట. అది sanjana గారు చెప్తున్నారు. తను ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ నాకు ఇచ్చారు. సో అందుకే నాకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు కాబట్టి తనకు నచ్చిన కాఫీ నేను ఇచ్చాను అన్నట్టు sanjana గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఇక్కడ పర్సనల్గా తీసుకునే కావాలనే మన ఫ్లోరా గారికి ఇవ్వలేదని చెప్పి అందరూ లెవెన్ మెంబర్స్ దాకా ఒప్పుకున్నారు. సో తర్వాత ఏమైంది, tanuja tanuja potato fry. ఇక పొటాటో ఫ్రై ఇంకా ఆగలేదనమాట. ఆ రోజు నామినేషన్లో శ్రీజ గట్టిగా మాట్లాడినప్పుడు ఆహ్, tanuja ఏడ్చారు కదా! ఆహ్, సో దాని గురించి టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ మీద నాగార్జున గారు tanujaని అడిగితే అసలు ఏం జరిగింది ఏంటి, వాళ్ళకి నచ్చింది ఎందుకు వండట్లేదు అని అడిగితే స- అప్పుడు సార్ ఏకంగా వీడియో వేసి మరి చూపించారు. ప్రియాను పవన్ కళ్యాణ్ అక్కడ కుకింగ్ చేస్తున్నారన్నమాట. ఆ, ఆ మిగి వీరందరూ బయటికి వెళ్ళినప్పుడు ఆ బంగాళదుంపలు తీసుకొచ్చి అందులో వేసి ఆ కర్రీని ఎట్టా పడితే వాళ్ళు చేశారు. వాళ్ళు చేసి లాస్ట్కి ఏం చేశారు, sanjana tanuja, tanuja మీదకే ఆ, ఆ, స్- ఎలి దాన్ని నామినేషన్లో నామినేట్ చేశారన్నమాట. ఏది మాకు నచ్చింది వండట్లేదు, వీళ్ళు ఏదో దాన్ని వీళ్ళు కావాలని చేసుకొని ఏది పడితే అది. ఇక్కడ ఒకటి నచ్చింది మన నాగార్జున గారు బిగ్ బాస్ టీం కూడా వీడియో కూడా క్లియర్గా వేసి మరి అందరికీ క్లారిటీ ఇచ్చారన్నమాట. ఎందుకంటే ఆ విషయం శ్రీజకు కూడా తెలుసంట, వీళ్ళే వండారు తెలిసి కూడా ఆ పాయింట్తో నామినేట్ చేసింది. ఆ, అది దానికి ఏడ్చారు. అది శ్రీజని బాగా ఇక్కడ మనం తప్పట్టాలి. ఎందుకంటే ఆ విషయం తెలిసి కూడా వీళ్ళే కుక్ చేశారు, వీళ్ళే కుక్ చేసి మాకు నచ్చింది నువ్వు వండట్లేదు అని చెప్పి, నాకు నచ్చినట్టు వండట్లేదు, మాకు నచ్చింది వండట్లేదు అని చెప్పి రివర్స్లో నామినేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్. ఇక్కడ sanjana ఇక్కడ శ్రీజకి అసలు నచ్చలేదు, చాలా రాంగ్ అనమాట అది. తర్వాత ఏం చేశారు, tanuja, tanuja ఏమందంటే, ఆ, నాగార్జున గారు అడిగారు tanujaని, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, రోజు ఒకసారి సీరియల్లో ఏడిచినట్టు సీరియల్లో యాక్ట్ చేసినట్టు ఏడుస్తున్నట్టు ఇక్కడ రోజు ఏడవాలా ఏంటి, అలా ఏడవకూడదు అన్నట్టుంటే, ఆ, నేను ఎందుకు ఏడ్చానంటే అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. నేను మాట్లాడుతున్నప్పుడు నాకు శ్రీజకి ప్రాబ్లం ఉన్నప్పుడు శ్రీజ ఒకటే మాట్లాడారు, కానీ how-, owners team మొత్తం నా మీద వచ్చి అడిగారు, నా క్యారెక్టర్ అసైనేట్ అసాసినేట్ లాగా నాకు అనిపించింది, క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడుతున్నట్టు అలా చేశారన్నమాట, నాకు అందుకే ఏడుపు వచ్చింది, తట్టుకోలేకపోయింది సార్ అని చెప్పి చెప్పారన్నమాట. సో నిజమే, అప్పుడు వీళ్ళదే క్లియర్ కట్‌గా రాంగ్. tanuja గారిది పర్ఫెక్ట్‌గా రైట్. ఎందుకంటే తనేం వండలేదు, కుక్ చేయలేదు. ఆ బంగాళదుంప ఆళ్ళే కుక్ చేసుకున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ పిలిచారు, సడెన్‌గా బయటకొచ్చింది. తినొచ్చేదాకా వెయిట్ చేయకుండా వీళ్ళే వండేసారు. ఎ ఎట్లా పడితే అట్లాగా. వీళ్ళు వండేసి వీళ్ళే తనని నామినేట్ చేశారు. వీళ్ళే నామినేట్ చేసి అందరూ కలిసి మళ్ళీ tanuja మీద పడ్డారన్నమాట. సో, అక్కడ అందరూ అక్కడ అందరిది రాంగే. మాస్క్ మ్యాన్‌ది గాని, పవన్ కళ్యాణ్ మొత్తం ఎవరైతే తను ఆ tanujaని ఏ, ఆ టైంలో శ్రీ శ్రీజాకిని tanujaకి ఉన్న మ్యాటర్ తను వాళ్ళిద్దరు తేల్చుకుంటారు. కానీ అందరూ వచ్చి ఒక ఒక ఐదుగురు, ఆరుగురు కలిసి ఒకళ్ళ మీదే తప్పు లేని మనిషి మీద పడటం అన్నది అది చాలా రాంగు. సో, ఇక్కడ tanuja గారిని మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అక్కడ పాయింట్, పాయింట్ టు పాయింట్ అందరికి ఎంతమంది ఉంటే అంతమందికి సమాధానం చెప్పింది. సో, ఈ పాయింట్‌లో మన tanujaని చాలా అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాలన్నమాట. ఎందుకంటే తను తప్పు లేదు. తను కరెక్ట్‌గా మాట తన పాయింట్ మీద తను నిలబడింది. కానీ ఏడవటం కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. హా! తర్వాత ఓకే. తర్వాత tanuja గారికి శ్రీ స్ చౌదరి హ్మ్. ఈ వీళ్ళిద్దరికీ రీతు చౌదరి గారికి గేమ్‌లో ఇష్యూ అయింది కదా! గేమ్‌లో ఇష్యూ ఏమైంది? దెబ్బలు తే తనకి చౌదరి గారికి తలకు తగిలింది. సో, ఆ పాయింట్‌లోని వీళ్ళిద్దరిని ఇంకా కలుపుదామని బిగ్ బాస్ టీమ్ ఫిక్స్ అయిపోయి వీళ్ళిద్దరి ఫ్రెండ్‌షిప్‌ని కలిపారన్నమాట. క హగ్ చేసుకోమని చెప్పారు నాగార్జున గారు. సో, అది కావాలని జరిగింది కాదు అన్నట్లు ఇద్దరు హ్మ్, సారీ చెప్పుకొని ఒకరికొకరు హగ్ చేసుకున్నారు. ఎందుకు హగ్ చేసుకోమని చెప్పి నాగార్జున గారు చెప్పారన్నమాట దగ్గరుండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు టెనెంట్ హౌస్ నుండి ఒక అమ్మాయి వెళ్ళిపోద్దనమాట. ఇప్పుడు ఉన్నది వీళ్ళిద్దరే కాబట్టి వీళ్ళిద్దరిని, వీళ్ళిద్దరంటే యంగ్‌గా ఉంది వీళ్ళిద్దరు. సో, టీమ్ స్ట్రాంగ్‌గా ఉండాలంటే అందరూ కలిసికట్టుగా ఉండాలన్న పాయింట్‌లో వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న డిస్ప్యూట్‌ని తొలగించేశారు నాగార్జున గారు. తొలగించేసేసి వాళ్ళిద్దరిని అక్కడ ఫ్రెండ్స్ చేసేసారన్నమాట. సో, అది కూడా స్ట్రాటజీ అనుకోవాలి మనం. పక్కా స్ట్రాటజీ. తర్వాత గుండంకుల్ వచ్చేసాడు. స్క్రీన్‌లోకి వచ్చేసాడు మన గుండంకులు. గుండంకుల్ గురించి అడిగారు. మన ఇమ్ము గుండంకులు అన్నారు కదా! నా ఇమ్ముని లేపి ఎందుకు అట్లా అన్నావు, దానికి ఏంటని చెప్పి మన ఇమ్మునిని ఈ మన మాస్క్ మ్యాన్ హరిత హరీష్ గారిని లేపి అడిగినప్పుడు నాకు అది నచ్చలేదు. నాకు తను, తను చాలాసార్లు సారీ చెప్పాడు ఇమ్ము. అక్కడ వెంటనే సారీ చెప్పినట్టు మనకి, మనకి కనపడుతుంది. ఇక్కడ నాగార్జున గారు ఇంకొక వెరీ గుడ్, అంటే నాగార్జున గారు అనలేం కానీ బిగ్ బాస్ టీమ్ మంచి స్టెప్ తీసుకుంది. ఎందుకంటే అంతకుముందు ఆహ్, మన హరిత హరీష్ గారు మాస్క్ మ్యాన్ ఒక, ఒక మాట మాట్లాడారు. ఏది రెడ్ ఫ్లవర్ అని. సో, అది ఆ రెడ్ ఫ్లవర్ అనే పదం అంటే దానికి అర్థం అందరికీ తెలుసు. కానీ అక్కడ అడిగారన్నమాట. అక్కడ వా-, అక్కడ వాడారన్నమాట. ఎవరు? హరిత హరీష్ గారు ఇమ్ముతో అన్నారు. ఏది ఇమ్ము అనకముందే, ఆ గుండంగులు అనకముందే ఆ మొక్క అన్నారన్నమాట. ఎవరు? మాస్క్ మ్యాన్ అన్నారు. ఏది రెడ్ ఫ్లవర్ అని చెప్పి. సో, ఆ వీడియో కూడా ప్లే చేశారు. అసలు అక్కడ అర్థమైపోయింది. అందరూ అందరిని అడిగారన్నమాట. అక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అని అంటే ఓన్లీ మనీష్, మనీష్ గారు ఒక్-, మనీష్ గారు ఒక్కళ్ళే ఆహ్, అన్న అది అంతగా బ్యాడ్‌గా పోర్ట్రేట్ అవ్వట్లేదు కానీ దాని మీనింగ్ అయితే బ్యాడే అన్నట్టు చెప్పారు. మిగతా వాళ్ళందరూ ఏం చెప్పారంటే అది వేరేగానే ఉంది, బ్యాడ్ వర్డే, బ్యాడ్ వర్డ్ అని చెప్పి అందరూ యునానిమస్‌గా బ్యాడ్ అని చెప్పారు. కానీ అక్కడ చెప్తాను నేను ఆ ఇంటెన్షన్ అనలేదు. సో అలాగే గుండంకులను కూడా ఇమ్ము అనలేదని చెప్పి నాగార్జున గారు చెప్పారు. ఇమ్ము కూడా అదే చెప్పాడు. ఆహ్, స్పోర్టివ్‌గా ఇతను కూడా తీసుకోవాల్సింది. ఎందుకంటే ఇతను రెడ్ ఫ్లవర్ అన్నాడు కదా, అది మనకి ఎక్స్-, ఎపిసోడ్లో మనకు అది అంత అబ్జర్వ్ చేసి ఉన్నాం. మేబీ ఇక్కడ క్లియర్‌గా వీడియోలో ఏసారు కాబట్టి, తిను ఇంటెన్షన్ కాలేదు. ఇమ్ము కూడా ఇంటెన్షన్ కాదు. ఒక ఫన్నీ వేలో ఎళ్ళిపోయింది. సో, దాని గురించి పెద్దగా ఆహ్, దాని గురించి ఒక క్లారిటీ వచ్చింది. దానికి దానికి సారీ చెప్పాడు. ఆహ్, సారీ చెప్పారన్నమాట ఇమ్ముకి. ఎవరు మన హరిత హరీష్ గారు. నా తప్పే, నేను అట్లాగా ఫ్లోలో వచ్చేసింది. ఫ్లోలో కానీ అది వేరే ఇంటెన్షన్ అనలేదని చెప్పి. తర్వాత ఇదంత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి tanuja టాపిక్ వచ్చింది. tanujaతో ఫుడ్ గురించి రైస్ మిగిలిపోతుంది డే వన్ వచ్చింది చూసారా? ఆ పాయింట్‌లో ఏంటంటే ఇమ్ము, ఇమ్ము అన్నాడంట. నువ్వు లేడీస్ మీద కాబట్టి నువ్వు అంత అంత పోసుకెళ్ళగలవు. అదే మాలాంటోళ్ళ మీదైతే రాలేవు. ఎందుకంటే మేమంత మేము మేము ఊరుకోం కదా వాళ్ళలాగా. మేము కూడా పాయింట్ టు పాయింట్ మాట్లాడతాం కదా! పాయింట్ టు పాయింట్ రీచ్ చేస్తాం కదా! అని చెప్పి ఇమ్ము అన్న విషయాన్ని ప్రియాతో ఆహ్, హరిత హరీష్ గారు ప్రియాతో డిస్కస్ చేస్తున్నారంట. నేను ఇప్పుడు దాకా ఇద్దరు అమ్ ఒక ఇద్దరు అబ్బాయిలతో ఒక అమ్మాయితో మాట్లాడాలనుకుంటున్నాను. లేదు ఈ ముగ్గురు అమ్మాయిలు అన్నట్టు అది వుమెన్‌ని ఏదో తక్కువ చేసినట్టు మాట్లాడినట్టు నాకు అనిపించింది. అక్కడున్న హౌస్ మేట్స్‌లో అందరికీ అనిపించింది. సో, అదే పాయింట్‌లో నువ్వెందుకు ఇప్పుడు నేను హరిత హరీష్ అనుకున్నాను ఇప్పుడు దాకా నిన్ను. కానీ ఇప్పుడు నిన్ను నేను హరీష్ అని పిలుస్తానని చెప్పి నాగార్జున గారు ఆహ్, స్టేజ్ మీద చెప్తూ ఈ పాయింట్ తీసుకొచ్చారు. ఆ వీడియో కూడా టెలికాస్ట్ చేశారు. టెలికాస్ట్ చేసి మరి ఆహ్, హరిత హరీష్ గారిని ఎక్స్‌ప్లనేషన్ అడిగితే నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో లేదు. నేను వేరే ఇందులో అన్నాను, అందులో అన్నాను అని చెప్పి హరిత హరీష్ గారు దాన్ని ఏదో కవర్ డ్రైవ్ చేద్దామని చూసారు. కానీ, కానీ అందరు హౌస్ మేట్స్‌ని అడిగారు. ఆహ్, మీకేమనిపించింది? మీకేమనిపించింది అంటే ఆహ్, లేడీస్‌ని తక్కువ చేస్తున్నట్టే అనిపించింది అని అందరూ యునానిమస్‌గా చెప్పారు. ఓన్లీ మన రీతు వర్మ గారు ఒక్కరే, రీతు వర్మ కాదు, రీతు చౌదరి, సారీ రీతు చౌదరి గారు ఒక్కళ్ళే చెప్పారన్నమాట. అలా అనిపించలేదు. తను నాతో చాలాసార్లు మాట్లాడినప్పుడు కూడా అందరూ ఒకటే కదా! ఆహ్, అమ్మాయిలు కూడా ఎందుకు తక్కువ, ఎందులో తక్కువ, అందరూ బాగానే ఆడతారు. ఇట్లా పాయింట్ చెప్తూ వచ్చారు సార్ అని చెప్పి నాగార్జున గారితో చెప్పారు రీతు చౌదరి గారు. కానీ ఇక్కడ స్-, ఇక్కడ మన sanjana లేచి టాప్ లేపేసింది. ఆహ్, ఇక అమ్మాయిల్ని ఇక్కడ పెడతారు, అబ్బాయిలు అమ్మాయిలు అక్కడ పెట్టి చూస్తాడు, అబ్బాయిలు అక్కడ పెట్టి చూస్తాడు, అమ్మాయిలు ఇక్కడ పెట్టి చూస్తాడు తను అని చెప్పి క్యారెక్టర్ అసాసినేట్ మీదకి వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు ఆగలేదు sanjana. నాగార్జున సార్ మురుగు ముందు కూడా పద్దాక వా-, క్రాస్ టాక్ చేస్తున్నారన్నమాట హరిత హరీష్ గారు. ఈ sanjana మాట్లాడుతున్నప్పుడు ఫుల్ కా-, క్రాస్ టాక్ చేస్తే నాగార్జున గారు ఆగు ఆగు నీకు టైం ఇస్తాను కదా అని చెప్పి హరిత హరీష్ గారు అంటే ఇంక అప్పుడు ఆగి ఇంక మొత్తానికి ఫుల్‌గా ఇంక అక్కడైతే ఒప్పుకోవట్లేదు. నాది తప్పు కాదు. నా నాది తప్పు కాదు, నాది తప్పు కాదని చెప్పి రెడ్ ఫ్లవర్ దగ్గర నా తప్పని ఒప్పుకున్నారు గానీ, ఇక్కడ మాత్రం తప్పు నాది తప్పు కాదని ఒప్పుకోలేదు. తర్వాత నాగార్జున గారు ఏమన్నారంటే, "నీకు నువ్వు అది గెయిన్ చేసుకో. హరిత హరీష్ అనే పేరుని నువ్వే మళ్ళీ నువ్వు సంపాదించుకో. ఇప్పుడు అది ఇప్పుడు నీకు పోయింది. నువ్వు చేసిన నువ్వు మాట్లాడిన మాటల వల్ల. సో, మళ్ళీ అది నువ్వే గెయిన్ చేసుకో అందరి దగ్గర. సో, అప్పటిదాకా నేను కూడా హరిత హరీష్ అని పిలవను. హరి హరీష్ అని పిలుస్తా" అని చెప్పి నాగార్జున అంటే, లేదు సార్ నాకు అలా అలా చేయొద్దు. మీరు పిలవాలి. అట్లా కాదని చెప్పి హరిత హరి మన హరిత హరీష్ గారు అన్నారు. అంటే సరే అయితే హౌస్ మేట్స్‌తో పిలిపించుకో. నేనైతే హరిత హరీష్ అని పిలుస్తాను అని చెప్పి నాగార్జున గారు చెప్పారన్నమాట. ఇక ఇక్కడితో గుండంకుల్దిని ఈ ఈ ఈ క్లియర్ అయింది. ఆ! ఈ ఇక్కడ ఇంకోటి జరిగింది. మన మన టాస్క్‌లో మనకి మన సంచాలక్ గారు చేశారు కదా! నిర్వాహకం ఇమ్ముది ఇనుముది. సో, అది తీసుకొచ్చారు నాగార్జున గారు. ఇక్కడ మన మాస్క్ మ్యాన్‌కి ఇచ్చిన ట్రీట్మెంట్ చూసి మన స- మన సంచాలక్ అంటే మన మంచి మనే ఆహ్, మర్యాద మనీష్ గారికి అర్థమైపోయింది.
మామూలుగా ఉండదు పర్ఫార్మెన్స్, ఇప్పుడు మనకి గట్టిగా పడుతుంది బీడి పీడని చెప్పి ఏం చేశాడు, తప్పు ఒప్పేసుకున్నాడు వెంటనే. అడంగానే సార్ నాది తప్పే, అది నేను కావాలని చేయలేదు కానీ అది అట్లా అయిపోయింది అని చెప్పి వెంటనే తప్పు ఒప్పేసుకున్నాడు అనమాట. ఇక తప్పు ఒప్పేసుకోవడం వల్ల బరి బతికిపోయాడు. లేకపోతే మా మన మర్యాద మనిషి గారికి కూడా మామూలుగా పడేవి కాదు, ఇవాళ గట్టిగా పడేవి. సో అందరికీ ఏం చేశారు, మళ్ళీ అందరు నించోబెట్టి ఎలిమినేషన్ ఎవరు అవుతుంది అని చెప్పి మొత్తం ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారో చూపించడానికి నైఫ్స్ తీసుకొచ్చారు. అది తీస్తే గ్రీన్ ఎవరికి ఉంటే వాళ్ళు సేఫ్, రెడ్ ఎవరికి ఉంటే వాళ్ళు మళ్ళీ డేంజర్ జోన్లో ఉన్నట్టే అని చెప్పి నాగార్జున గారు అవి తీసుకురమ్మన్నారు. మన సుమన్ శెట్టి గారిని పంపించి అందరు తీసి ఎవరైతే నామినేషన్ ఉన్నారో అందరు నించోమన్నారు, ముందుకు రమ్మన్నారు, ఎవరైతే లేరో వెనక్కి వెళ్ళమని చెప్పారు. సో వాళ్ళందరూ వెనక్కి వెళ్ళారు ఐదుగురు, మిగతా తొమ్మిది మంది ముందున్నారు. సో వాళ్ళందరికీ నైఫ్స్ ఇచ్చారు, తీశారు. తీస్తే అందరికి రెడ్ వచ్చాయి, మన tanuja గారు గ్రీన్ వచ్చింది, tanuja గారు సేఫ్ అయిపోయారు అనమాట. సో యాజ్ ఆఫ్ నో ఉన్న అప్డేట్స్ బట్టి సృష్టి వర్మ గారు వెళ్ళిపోయారు. సో మీకు క్లారిటీ ఇస్తున్నా, ఈ పాటికి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ వాటిలో మీరు పోస్ట్లో చూసే ఉంటారు, చాలా వీడియోస్ కూడా వచ్చేసి ఉంటాయి ఆటోమేటిక్గా బయటికి. సో సృష్టి వర్మ గారు అవుట్. మామూలుగా ఏదో గేమ్ కాబట్టి వెళ్ళాలి కదా, ఆ ఫ్లోలో మనం చెప్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. తర్వాత సండే, ఇవాళ సండే ఏం జరగబోతుంది అంటే ఏం జరుగుతుంది, ఏముంది, మంచి పాయింట్ మంచి పాయింట్లు ఏమున్నాయి, తీసి తీసి నాగార్జున గారు మాట్లాడితే తీసేది మన తన గురించే తీస్తారు, ఎవరు భరణి గారి గురించి అవి తీస్తారు నాకు తెలిసి. మ్యాక్సిమం ఎక్కువ ఏం లేవు ఇంకా, ఆల్మోస్ట్ అన్నీ సాటర్డేనే డిస్కషన్ అయిపోయింది డిస్కషన్ అయిపోయింది మేబీ సండే ఏమైనా గేమ్స్ కొన్ని గేమ్స్ ఏమైనా ఆడిచ్చి కొంచెం ఏమైనా రాము రాత్రి గురించి ఏమైనా హైలైట్, ఈ ఎపిసోడ్ రాము రాత్రి గురించి కొంచెం అక్కడ బాగా ఆడావు నువ్వు, బాగా క్లోత్స్ బాగా వాష్ చేస్తున్నావు, ఐరనింగ్ చేస్తున్నావు అని దాన్ని అప్రిషియేట్ చేశారు నాగార్జున గారు ఒక టూ టైమ్స్ దాకా. ఆ గేమ్ బాగా ఆడావు నువ్వు, చాలా కష్టపడ్డావు అని చెప్పి దాని గురించి అప్రిషియేషన్ ఇచ్చారు. సో ఇవాళ సండే అంతా రాము రాథోడ్, భరణి గారు ఈ టెనెంట్స్ వాళ్ళ ప్రాబ్లమ్, అదే టెనెంట్స్ వాళ్ళని మేబీ వాళ్ళ గురించి మాట్లాడతారు. ఎందుకంటే ఇవాళంతా ఓనర్స్కి బాగా ఇచ్చేసారన్నమాట గట్టిగా Bigg Boss team. So Sunday episode అంతా వాళ్ళకి వాళ్ళ గురించి ఉండొచ్చు, సెలబ్రిటీ సెలబ్రిటీస్ అదే టెనెంట్స్ గ్రూప్ గురించి ఉండొచ్చు.